ఈవినింగ్ టైంలో ఏదన్నా వేడివేడిగా తినాలనుకుంటే ఎప్పుడు రొటీన్గా చేసేది కాకుండా ఇలా కొత్తగా డిఫరెంట్గా ఎగ్ పఫ్ని ట్రై చేయండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓవెన్ లేకుండా చాలా ఈజీగా చేసేయచ్చు. అచ్చు మనం బేకరీలో కొన్నప్పుడు టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక చిటికెడంత సాల్ట్ని తీసుకుని వన్ స్పూను బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని మొత్తం మెత్తగా చపాతీ పిండిని కలిపినట్టు కలుపుకోండి. పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా స్మూత్గా ఉండాలండి. ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎగ్ పఫ్ని రెడీ చేయడానికి ముందుగా కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని ఒక కప్పు తీసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు స్పూను సాల్ట్ని, పావు టేబుల్ స్పూన్ పసుపుని, పావు టేబుల్ స్పూన్ కారాన్ని, పావు టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయలంతా కూడా దగ్గర పడేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద దించుకుని ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఇంతకుముందు కలిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకుని మరోసారి మెత్తగా కలుపుకొని ఆ తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని చపాతీ ముద్దలాగా చేసుకొని పలచగా ఈ విధంగా రోల్ చేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న పిండికి ఐదు చపాతీల వరకు చేసుకొని పెట్టుకున్నాను. ఈ చపాతీలు రోల్ చేసేటప్పుడు ఎంత వీలైతే అంత పలచగా చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ స్పూన్ బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని అలాగే కొద్దిగా మైదా పిండిని తీసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా క్రీమీగా తయారవుతుంది. ఇప్పుడు మనం చపాతీల్ని రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ముందుగా ఒక చపాతీని తీసుకుని దానిపైన ది ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న దీన్ని అప్లై చేసుకోండి. మొత్తం అంతా చపాతీ పైన అంతా అప్లై చేసుకుని ఆ తర్వాత దీనిపైన మరో చపాతీని వేసుకోండి. ఇలా ప్రతి చపాతీ పైన దీన్ని అప్లై చేసుకొని ఆ తర్వాత మరో చపాతీని వేసుకోవాలి. అప్పుడే మనకి లేయర్ లేయర్స్గా మనం తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. కొంతమంది సెవెన్ లేయర్స్ వరకు కూడా, అంటే సెవెన్ చపాతీల్ని ఒకదానిపైన ఒకటి వేసుకుని చేసుకుంటూ ఉంటారు. నేను ఇక్కడ ఒక ఫైవ్ వరకు వేసుకున్నానండి. వేసుకొని ఈ విధంగానే మొత్తం అన్నిటిని కూడా ఇలా అప్లై చేసుకుంటూ ఒకదాని మీద ఒకటి వేసుకొని పెట్టుకోండి. ఇలా అన్ని చపాతీల్ని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టిన తర్వాత ఇప్పుడు అంచులంతా కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఈక్వల్ పార్ట్స్ లాగా డివైడ్ అవ్వాలండి. అందుకే అంచులంతా కూడా ఈక్వల్గా కట్ చేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా చివరిలో కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫోర్ పార్ట్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటితో మనం ఎగ్ పఫ్ని రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక్కొక్క దానిపైన మనం రెడీ చేసుకున్న కర్రీని పెట్టుకోండి. ఇలా కర్రీని పెట్టుకొని దాని తర్వాత దానిపైన మనం ఎగ్స్ని ముందుగానే ఉడికించి పెట్టుకోవాలండి. ఆ ఉడికించుకున్న ఎగ్స్ని సగానికి హాఫ్ కట్ చేసుకొని వాటిని ఈ కర్రీ మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిని ఫోల్డ్ చేసుకోవాలి. కర్రీ అనేది కిందకు పడిపోకుండా మనం ముందుగా ఆ కర్రీ పార్ట్లో అంటే ఎగ్ పైన ఒక లేయర్ని తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి.
మనం బటర్ మైదా పిండి మిక్స్ చేసి ఆ పేస్ట్ అప్లై చేసాం కదా, అందుకే లేయర్స్ లాగా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒక లేయర్ తీసుకొని దీని మీద క్లోజ్ చేసుకుని ఆ తర్వాత మరో చివరి లేయర్ని కూడా తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు క్లోజ్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా పఫ్ లాగా రెడీ అయిపోతాయి. ఇలా ఫోర్ ఫోర్ సైడ్స్ ఇదే విధంగా చేసుకోండి. మరొకటి ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక లేయర్ తీసుకొని ఇలా ఫోర్ సైడ్స్ పఫ్ లాగా చేసుకొని ఆ తర్వాత చివరి లేయర్ని తీసుకొని ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎగ్ పఫ్లు రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని వేసుకోండి. వీటిని వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కాల్చుకోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు కాలి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. ఒక ఐదు నిమిషాలు కాలితే సరిపోతాయండి. చాలా బాగా సూపర్ టేస్టీగా ఉండే ఎగ్ పఫ్స్ రెడీ అయిపోతాయి. చాలా సింపుల్గానే ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. పిండిని ఎక్కువ మొత్తంలో కలుపుకొని చేసుకుంటే ఎక్కువగానే చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఎగ్ పఫ్స్ని రెడీ చేశాను కదండి. ఇదే ప్లేస్లో మీరు వెజిటేబుల్స్ అన్ని మిక్స్డ్ వెజిటేబుల్స్ చేసుకొని ఇదే పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనకి పఫ్ అనేది రెడీ అయిపోయిందో. ఓవెన్ ఏమీ వాడకుండానే బేకరీ స్టైల్ ఎగ్ పఫ్ని ఇంట్లోనే రెడీ చేసాము. చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, వేడి వేడిగా ఈవినింగ్ టైంలో ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.